హలో అండి, నమస్తే, welcome back to our channel Princess chitti thalli. ఇప్పుడు మేము బోనం ఎత్తుకోబోతున్నాము. ఇదే దాని కింద సపోర్టు.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నామండి మేము. ఎందుకంటే ఒక 10-12 ఇయర్స్ తర్వాత మేము మా ఊరు వెళ్తున్నాం బోనాల పండగకి. మిడిల్లో ఒక 1 or 2 times వెళ్ళాము దేవుడి దర్శనానికి, అంతే. బోనాలకు మాత్రం వెళ్ళక చాలా ఇయర్స్ అవుతుంది. పిల్లలైతే ఇదే ఫస్ట్ టైం అండి వెళ్ళడం ఊరికి బోనాలకి. ఇంకా సూపర్ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు పిల్లలు మాత్రం.
హాయ్ చెప్పండి రా పిల్లలు.
చూడండి, మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇంకా పొలం దగ్గర ఆగి మేము లంచ్ చేస్తున్నామండి. ఇవన్నీ వంటలు అక్క చేసిందండి. మేము చేస్తాము ఏమన్నా చేసుకొస్తామంటే అక్క అసలు వద్దనింది, అమ్మని మాత్రం అసలే వద్దనింది. పిల్లలకి అనుకోకుండా మేము వచ్చాము కదా, పిల్లల డ్రెస్సెస్ అన్ని స్టిచ్ చేసిందనమాట. చాలా నైట్ అయిపోయింది, అందుకని చెప్పేసి చాలా టైర్డ్ అయిపోయినా. అమ్మ వద్దు నేనే చేసుకొస్తాను అని అక్కనే చేసుకొచ్చింది మొత్తం. ఇంకా పిల్లలందరూ తిన్న తర్వాత ఇక్కడ పక్కనే వాటర్ ఉండే అండి, కాలువ కాదండి ఇది, వర్షంకి నిలిచిపోయిన వాటర్లో పిల్లలు కాసేపు ఆడుకున్నారు ఇలా. ఇంకా తర్వాత నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అమ్మ, ఇలా బోనాలు చేసింది మా కోసం. చూసారా ఇక్కడ మా బిందె లేదు కుండ ఉంది. అక్క వాళ్ళ ఇంట్లో రామ్నగర్లో బోనాలు జరిగాయని చెప్పేసి వీడియో పెట్టాను కదా, బిందెతో చేస్తారు బోనం. ఇక్కడ మాత్రం కంపల్సరీ అమ్మ మట్టి కుండతోనే బోనం చేస్తుంది. ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఈ బోనాలు కనిపించాయి మాకు, అమ్మ రెడీ చేసినాయి. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉండే, మేము ఎప్పుడు ఎత్తుకుంటామా అని ఎదురు చూస్తున్నాం. ఇంకా మేము
స్వప్న, బోనాలు తీసుకొచ్చినావా?
మా వదిన, మా అక్క వాళ్ళ ఆడపడుచు, మా అక్క, మధ్య చెల్లెళ్ళు, ఇంకా నేను. ఇక్కడేమో నా బాబు, నా పాప, అల్లరి పిల్ల, చిట్టి తల్లి. ఇంకా బోనం ఎత్తుకోబోతున్నాము. నానమ్మ బోనం ఎత్తుతుంది ఒకరి తర్వాత ఒకరికి. ఇంకా బోనం ఎత్తుకున్న ఒక 2 మినిట్స్ తర్వాత చేతులు చాలా లాగాయండి, చాలా పెయిన్ వచ్చింది. చేతి మారుస్తూనే ఉన్నాం వెంట వెంట సెకండ్ సెకండ్కి, అసలు ఎత్తుకోలేమేమో. ఇంకా చేతులు పట్టుకుందాము, మన అమ్మవారే కదా దేవత, ఏమంటది ఏమనుకోదులే, చేతులు పట్టుకొని వెళ్దామనంత అనిపించిందండి. మా అక్కతోని మా చెల్లెలు వాళ్ళు నాతోని చెప్పుకుంటున్నాం మేము, చుక్కలు చూపిస్తున్నాయిరా చేతులు, చాలా కష్టమే పట్టుకోవడం అనుకున్నాను. కానీ కాసేపు అయిన తర్వాత అసలు పెయిన్ అనేది తెలియలేదండి, అసలు చేతులు అస్సలు లాగలేదు. నిజంగా చెప్తున్నా, ఆ దేవత మహిమనే అనిపించింది నాకైతే. పిల్లలిద్దరికీ కూడా గండదీపం ఒప్పించిందండి అమ్మ, మొక్కుకుందట పిల్లలు చల్లగా ఉండాలి అని చెప్పేసి. అందుకని చెప్పేసి పిల్లలిద్దరూ గండదీపం మోసారు. బాబాకి కూడా మొక్కుకుందంట, అందుకని చెప్పేసి బాబా కూడా గండదీపం మోసారు.
ఇక చూడండి మా చెల్లె నాకేం చెప్తుంది కదా, పాపం తనకి కుండకి పెడతారు కదా అగరబత్తీలు, అవి అనుకోకుండా పట్టుకుందంట, చెయ్యి కాలిందంట పాపం చెప్తుంది నాకు. అయ్యో అంటున్నా నేను. ఇంకా స్టార్ట్ అయ్యామండి, టెంపుల్కి వెళ్తున్నాము. మెల్లిగా అందరం బయలుదేరాము. ఇంకా మా సిరి మా అందరినీ పిలిచి నవ్విస్తుంది, ఆమెనే తీస్తుంది వీడియో అనమాట. ఇక చూడండి ఎట్ ఏ టైం ఈ బోనాలన్నీ ఇలా వెళ్తుంటే అసలు ఎంత బాగుంది కదా అండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. వెళ్తున్న దారిలో మా ఫ్రెండ్స్ కూడా కలిసారండి. ఇన్ని ఇయర్స్ అవుతుంది స్వప్న కలవాక మనము అని అంటున్నారు. మా ఫ్రెండ్స్ అంటున్నా కదా, మేము ఇక్కడ అక్క నేను ఒక 5th 6th class వరకు చదువుకున్నామండి. అప్పటి ఫ్రెండ్స్ అనమాట. ఇంకా ఊర్లో ఫ్రెండ్స్ ఎన్ని రోజులైనా కానీ మర్చిపోం కదా అండి. చాలాసేపు మాట్లాడుకున్నాము, కలిసి వెళ్ళాము టెంపుల్కి, డాన్స్ కూడా చేసాము. ఈ గుడికి మాకు ఒక చిన్న అనుబంధం ఉందండి. అదేంటంటే మా తాతమ్మ రత్నమ్మ అనమాట మా తాతమ్మ పేరు. ఒక 40-45 ఇయర్స్ ఈ గుడిలో సేవ చేసిందండి పూజారిగా మా తాతమ్మ. మేము చిన్నప్పుడు ఇక్కడ పడుకునేది, స్కూల్కి వెళ్ళేది ఇక్కడ నుంచి. చాలా అసలు అమ్మవారి దగ్గరే ఉండేది. చాలా అంటే చాలా మెమొరీస్ ఉన్నాయండి మాకు. ఇప్పుడు మా చిన్నప్పుడు బోనం తీసుకెళ్ళేటప్పుడు మాత్రం ఓన్లీ ముందు డ్రమ్స్ వెళ్ళేవండి, వెనకాల చాలా ఊర్లో అందరి బోనాలు వచ్చేవి అంతే. డ్యాన్స్లు ఇలా ఏమీ ఉండకపోయేవి. కానీ ఈవినింగ్ మాత్రం ఎడ్ల బండ్లు అండి ఫుల్ చాలా ఉండేవండి ఎడ్ల బండ్లు. అసలు ఎన్ని తిరిగేవో, చాలా బాగా డెకరేట్ చేసేవాళ్ళు కూడా అండి. ఎంత బాగుండేదంటే బోనాలు కొంచెం లేట్ అయినాయి అనుకోండి మావి, అసలు లోపలికి వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండకపోయేది. చాలాసేపు వెయిట్ చేసి వాటిని ఆపిన తర్వాతనే మేము లోపలికి వెళ్ళే వాళ్ళము. చాలా స్పీడ్గా ఒకరికి మించి ఇంకొకరు అన్నట్టు వెళ్ళేవాళ్ళు. ఆ హడావిడే వేరే అండి అసలు. ఇప్పుడు చూద్దామంటే కూడా ఒక్క ఎడ్ల బండి కూడా కనిపించలేదండి మాకు. ఇంకా ఇప్పుడు వెళ్తున్న దారి కనిపిస్తుంది కదండి, అక్కడ నల్ల పూసలు దొరికేవండి. మేము చిన్నప్పుడు చాలాసార్లు మా ఫ్రెండ్స్ మేము ఆడుకునే వాళ్ళం. నువ్వు ఇన్ని కౌంట్ చేసి తీసుకో, నువ్వు ఇన్ని కౌంట్ చేసి తీసుకో అని చెప్పేసి అదొక ఆటలాగా పెట్టుకునే వాళ్ళం. కానీ చాలామంది ఆ నల్ల పూసలు తీసుకొని పుస్తలు కూడా గుచ్చుకునే వాళ్ళట. ఇప్పటికి కూడా నల్ల పూసలు దొరుకుతాయండి అక్కడ. అది వెళ్ళే దారిలో వెనకాల మాత్రమే అండి, అసలు గుడి వెనకాల మాత్రమే దొరుకుతాయి అవి. అదొక వింతనే కదండి, ఒక మహిమనే కదా. చూడండి ఈ గోపురం ఇవన్నీ ఇట్లాగే ఉండేవి మా చిన్నప్పుడు. కానీ ఇక్కడ పెయింటింగ్స్ ఉండేవండి, వెంకటేశ్వర స్వామి, ఇక్కడ ఇంకొక ఫోటో ఉంది కదా, అక్కడ అలా డెకరేషన్ అట్లా ఏమి ఉండకపోయేది. ఎవ్రీ ఇయర్ అక్కడ మొత్తం పెయింట్ వేసేవాళ్ళండి. పోతురాజు అవన్నీ డ్రా చేసేవాళ్ళండి. బోనం ఎత్తుకుని ఉండేది ఒక ఆమె, ఒక డ్రాయింగ్ అనమాట. వాటికి ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసి బాగా పెయింట్ చేసేవాళ్ళు. ఇంకా ఊర్లో వాళ్ళందరూ చిన్నప్పుడు పెయింట్ వేసుకునే వాళ్ళండి ఇళ్ళకి కంపల్సరీ. పెయింట్స్ ఇంకా సున్నం అలకడం ఇవన్నీ చేసుకునేవాళ్ళు. మస్తు హడావిడి ఉండేదండి. ఒక నెల రోజుల ముందే హడావిడి కనిపించేది ఊర్లో. మా చిన్నప్పుడు బోనాలు తీసుకెళ్ళేటప్పుడు ఓన్లీ ముందర డ్రమ్స్, వెనకాల బోనాలు మాత్రమే ఉండేవండి. ఇప్పుడు మాత్రం డ్యాన్స్లు, కోలాటాలు ఇవన్నీ ఉన్నాయి. చాలా చేంజ్ అయిపోయిందండి. మా పిల్లలు కూడా సూపర్గా ఎంజాయ్ చేశారు. ఇంకా లాస్ట్లో మేము ఎంజాయ్ చేస్తున్నామండి. మా బాబాయ్కి కూడా చాలా హ్యాపీగా ఉందండి. చూడండి వచ్చి విజిల్ వేస్తున్నారు మా బాబాయ్ కూడా. మొత్తానికి లోపలికి వచ్చేసాము, వర్షం పడుతుందని చెప్పేసి. ఇందాక చూసారు కదా, ఒక అతను మేము రౌండ్ అవ్వాలి అందరం, బోనాలు ఎత్తుకున్న వాళ్ళం అందరం, ఇంకా డాన్స్ చేయాలి, హ్యాపీగా ఉండాలి వీళ్ళందరూ అని చాలా చాలా కష్టపడ్డాడండి అతనైతే. ఇంకా మొత్తానికి లోపలికి వచ్చేసాము. అమ్మని దర్శించుకుంటున్నాం మేము. అమ్మ దర్శన భాగ్యం మాకు కలిగింది ఇన్ని రోజులకి. చాలా ఇయర్స్ అవుతుందమ్మ మేము రాక. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది అమ్మని చూస్తున్నందుకు. అమ్మ మమ్మల్ని అందరినీ చల్లగా చూడు తల్లి. ఇతను హారతిస్తున్నారు కదా కదా, మా తాతమ్మ కూడా ఇదే ప్లేస్లో ఇలాగే హారతిచ్చేది. మేము పక్కనే నిల్చునే వాళ్ళము, అమ్మవారి పక్కనే కూర్చునే వాళ్ళము. చాలా చాలా మెమరీస్ ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్తున్నాం అని అనుకోవద్దు, మాకు చాలా హ్యాపీగా ఉంది అమ్మని చూస్తున్నందుకు, ఇలా వచ్చినందుకు మేము. ఇంకా మా నాన్నమ్మ కూడా సేవలు చేసేదండి అమ్మవారికి. మా నాన్నమ్మ మా తాతమ్మ ఇద్దరనమాట. శ్రీ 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 గెల్వలమ్మ మాత దేవస్థానం అమ్మవారి టెంపుల్ ఇది. చూడండి, శ్రీ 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 గెల్వలమ్మ మాత దేవస్థానం. ఇంకా మొత్తానికి వచ్చేసాము. మా పిల్లలు కూడా దర్శనం చేసుకున్నారు, అందరం దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు అమ్మ వడి బియ్యం పోస్తుంది అమ్మకి, అమ్మవారికి. ఇప్పుడు అమ్మ వడి బియ్యం పోస్తుందండి. ఏమేమి తెచ్చావమ్మా, ఏమేమి తేవాలి అని అడిగితే చూపిస్తుంది అమ్మ. ఇప్పుడు ఇంకా అందరం కలిసి అమ్మకి వడి బియ్యం పోస్తాము. మా చిట్టి తల్లి మాత్రం అసలు జరగట్లేదండి అక్కడ నుంచి. చూడండి ఎలా ఆడుతుందో ఆటలు. మేము పోస్తున్నప్పుడు కూడా మేము ఎలా పోస్తున్నామో అమ్మకి బియ్యం అలా పోయడానికి ట్రై చేస్తుంది తను. వద్దు అని నేను పిలిచిన అయినా అని వినట్లేదు అసలు. ఫస్ట్ అమ్మకి బొట్టు పెట్టి బ్లౌజ్ పీస్లో అమ్మవారికి వడి బియ్యం పోస్తారండి అందరూ. శారీ ఏమో అమ్మవారికి ఇలా కడతారు. కట్టేసి బ్లౌజ్ పీస్లో అమ్మకి వడి బియ్యం పోస్తారు. బ్లౌజ్ పీస్లో ఫస్ట్ అమ్మ పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత వడి బియ్యం పోస్తుందండి.
చిట్టి తల్లి చూడండి, అమ్మ ఎలా పెడుతుందో అలాగే పెట్టడానికి ట్రై చేస్తుంది. వద్దన్నా కానీ అసలు వినట్లేదు. అమ్మ పోసిన తర్వాత అక్క, అక్క బియ్యం పోసిన తర్వాత నేను, నేను పోసిన తర్వాత జ్యోతి, జ్యోతి తర్వాత వదినమ్మ. ఇంకా అందరం ఒకరి తర్వాత ఒకరు అమ్మకి బియ్యం పోస్తాం. పోసిన తర్వాత ఇంకా <laughs> చూడండి చిట్టి తల్లిని ఎలా వస్తే ఎలా మొక్కి పోస్తే అలా పోస్తుంది. ఇక్కడ స్కూల్లో బోనాల పండగకి 5 డేస్ హాలిడేస్ ఇస్తారండి, తెలుసా? అవునండి, 5 డేస్. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు బోనాల అమ్మకి తీసుకొస్తారు ఊర్లో. లాస్ట్ రోజు కృష్ణాష్టమి అండి. కృష్ణాష్టమి రోజు ఊర్లో ఉన్న పిల్లలందరూ మ్యాక్సిమం గోపిక గెటప్ ఇంకా కృష్ణుడి గెటప్ వేస్తారు. మేము కూడా చిన్నప్పుడు అక్కనేమో గోపిక గెటప్, నేనేమో కృష్ణుడి గెటప్ వేసేవాళ్ళం. ఎవ్రీ ఇయర్ వేసేవాళ్ళం. అమ్మ నాన్న మమ్మల్ని చాలా బాగా రెడీ చేసేవాళ్ళు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ ప్రైజ్లో ఏదో ఒక ప్రైజ్ మాత్రం కంపల్సరీ వచ్చేదండి మాకు. ఎందుకంటే అమ్మ వాళ్ళు మమ్మల్ని అంత బాగా రెడీ చేసేవాళ్ళు. మేము బయటికి వచ్చాక ఇవి వేరే వాళ్ళ బోనాలండి. ఇంకో షిగాలు కూడా ఊగుతున్నారు అందరూ, కోలాటాలు ఆడుతున్నారు, వేరే వాళ్ళు కూడా డాన్స్ చేస్తున్నారు పక్కన జెంట్స్. ఎట్ ఏ టైం ఇన్ని బోనాలు చూస్తే ఎంత అసలు భక్తితో అనిపిస్తుంది కదా అండి. చాలా బాగా అలంకరించారు, అందరు డాన్సులు చేస్తున్నారు. ఇంకా ఇది వేరే ప్లేస్లో అండి, అదేమో గుడి ముందల్నే. ఇది మేము నడుస్తుంటే ఇంకా మధ్యలో ఈ బోనాలు కనిపించాయి. వీళ్ళు కూడా మళ్ళీ వెళ్తున్నారు అమ్మవారి దగ్గరికి. ఇది అండి జాతర. ఇప్పుడే వర్షం వచ్చింది, అందుకని ఎక్కువ జనాలు లేరు. చెప్పాను కదా గుడి లోపలికి వెళ్తుంటేనే వర్షం బాగా పడిందని చెప్పేసి, ఇంకా తగ్గింది అప్పుడే వర్షం. ఇదంతా ఇంకా జాతర అండి. జిలేబీలు ఇవన్నీ చూడండి. ప్రతిసారి మా చిన్నప్పటి నుంచి ఈ షాప్స్ ఇక్కడే ఉంటాయి, వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఇదే ప్లేస్లో. ఇదే అండి. ఈయన కూడా ఇతన్ని అడిగాను వీడియో తీసుకుంటానంటే తీసుకోమన్నాడు. నాన్నకు తెలిసిన అతనంట, మాట్లాడుతున్నాడు ఆయన. ఈమె కూడా మా చిన్నప్పటి నుంచి ఉంది. ఈమె దగ్గర కూడా మేము చిన్నప్పుడు గాజులు పట్టించుకున్నాము. ఈ షాప్స్ అన్నీ మస్తు షాపింగ్ చేసేదండి మేమైతే చిన్నప్పుడు. గిన్నెలు ఉన్నాయి, ఇప్పటికీ మేము అప్పుడు కొన్న గిన్నెలు ఉన్నాయి. అందులో వంట చేసుకునే వాళ్ళము, అమ్మ మేము ఆడుకునే వాళ్ళం. మా అమ్మ మాతో ఆడుకునేది, నిజంగానే వంట చేసేది. ఆ చిన్న చిన్న బౌల్స్లలో చూపిస్తాను మీకు మళ్ళీ ఒకరోజు. గాజులు ఇవన్నీ చూడండి, ప్రసాదాలు.
ఎగ్జిబిషన్లో ఉన్నట్టు ఉన్నాయి కదండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మా నాన్న అడిగాడు ఇది వీడియో తీసుకుంటామని చెప్పేసి తీసుకోమన్నాడు ఆ అబ్బాయి. మళ్ళీ వెళ్ళట్లేదు ఆ కారు, ఇంకొకటి పెట్టా అంటూ కూడా పెట్టిండు బాబా పాపం. నేను వీడియో తీసుకోవాలని మా నాన్న బోనం కుండ పట్టుకున్నాడండి నాది. చాలాసేపు అసలు ఎంత సపోర్ట్ చేస్తారంటే, తీసుకోమ్మా ఇక్కడ తీసుకోమ్మా ఇక్కడ వీళ్ళని అడుగుతామ్మా, అందరు తెలిసిన వాళ్ళు కదా, అందరిని అడిగి మరీ వీడియో తెప్పించిండు మా నాన్న నన్ను. అందరు అడుగుతున్నారు, సీనయ్య మీ బిడ్డనా, ఓ ఎంత పెద్దగా అయిపోయారు పిల్లలందరూ కూడా పిల్లలు ఉన్నట్టున్నారు, వావ్ సీనయ్య పెద్దగా అయిపోయినావు, తాతవైపోయినావు ఇట్లా అంటున్నారు. ఇదేమో కిరాణం షాపు, ఎప్పుడు ఉండే కిరాణం షాపు. కిరాణం షాప్ అంటే గుర్తొచ్చిందండి, అప్పుడు అంగడి గురువారం రోజు అంగడి జరిగేదండి, పెద్ద జాతరలాగా ఉండేది అది కూడా. అక్కడ మాకు ప్యాకెట్ మనీ కూడా ఇచ్చేవాది మా తాతమ్మ అప్పుడు. గురువారం గురువారం మంచి కొనుక్కొని తినేవాళ్ళం మేము. అమ్మ షాపింగ్ చేస్తుంది, పిల్లల కోసం ఏవో కొంటుంది, మా కోసం గాజులు కొనిందమ్మ. ఇంకా లేట్ అయిపోయిందని ఎక్కువగా షాపింగ్ చేయలేదండి, లేకపోతే ఇంకా చాలా కొనేవాళ్ళు పిల్లలు. ఇంకా టైర్డ్ అయిపోయారని చెప్పేసి ముందే వెళ్ళిపోయారు వాళ్ళు ఇంటికి, తాతయ్య వాళ్ళ ఇంటికి. మీరు ఎంతసేపు అయినా చేసుకున్నామా, మేము వెళ్తున్నాము, కాసేపు రెస్ట్ తీసుకుంటామని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇంటికి వెళ్తున్నాం మేము కూడా. అయితే మా సిరి తల్లి ఇదే ఫస్ట్ టైం రావడం, అంటే ఇదంతా తిరగడం ఇదంతా మా సిరికి చెప్తున్నాము, నిరీష నేను ఇద్దరం చెప్తున్నాము. ఇక్కడ మొత్తము చీకటి, ఇప్పుడు మేము వెళ్ళే దారిలో చీకటి ఉండేదండి ముందుకి, ఓన్లీ శివాలయం టెంపులే ఉండేది, ముందు ఏ ఇల్లులు కానీ ఏమీ ఉండకపోయేది. వెళ్ళాలి అక్కడ చూడాలంటే కూడా చీకటిగా ఉండదు కదా, భయం వేసేది బెట్ట అని చెప్తున్నాము మేము. ఇక్కడేమో కిరాణం షాప్ ఉండేది, బిస్కెట్స్ కొనుక్కునే వాళ్ళము అని చెప్తుంది మా చెల్లెలు. అవన్నీ గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం మేము. ఇదిగోండి తాతయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ. ఇంటి దగ్గర గ్రూప్ ఫోటో దిగాం మేము. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.